ప్రధాని మోదీ రెండో రోజు తమిళనాడులో పర్యటించారు. చోళుల కాలం నాటి ఆలయాన్ని ప్రధాని సందర్శించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ఆది తిరువతైరై ఉత్సవాల్లో ప్రధాని పాల్గొన్నారు. ఆ తర్వాత మొదటి చోళరాజు రాజేంద్ర చోళ స్మారక నాణెం విడుదల చేశారు. మరిన్ని వివరాలు చూద్దాం. తమిళనాడు పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అరియలూరు జిల్లాలోని చారిత్రాత్మక గంగైకొండ చోళపురం బృహదీశ్వరాలయంను సందర్శించారు. దక్షిణ భారత్లో అతిపెద్ద శివాలయాల్లో ఈ ఆలయం ఒకటి. యునెస్కో వారసత్వ ప్రదేశంగా గుర్తింపు పొందిన ఈ గంగైకొండ చోళపురం ఆలయంలో ప్రధాని మోదీ ప్రత్యేక పూజలు చేశారు. సాంప్రదాయ దుస్తులు ధరించి ఆలయానికి చేరుకున్న ప్రధానమంత్రికి పండితులు స్వాగతం పలికారు. ఆలయంలోకి కలశం తీసుకుని వెళ్లి పండితులకు ప్రధాని అందజేశారు. ఆ తర్వాత శివలింగానికి ప్రత్యేక పూజలు, హారతి ఇచ్చారు. మొదటి చోళరాజు కాలంలో నిర్మించిన ఈ ఆలయం రెండు వందల యాభై సంవత్సరాలకు పైగా శైవ భక్తి, స్మారక నిర్మాణ శైలి, పరిపాలనా నైపుణ్యానికి ప్రతీకగా నిలిచింది. ఈ ఆలయ విశేషాలను తెలుపుతూ భారత పురావస్తు సర్వే సంస్థ నిర్వహించిన ప్రదర్శనను కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సందర్శించారు. బృహదీశ్వరాలయంలో తిరువతిరై ఉత్సవంతో పాటు మొదటి రాజేంద్ర చోళ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. రాజేంద్ర చోళ ఆగ్నేయాసియాకు సముద్రయాత్ర చేసి వెయ్యేళ్లు పూర్తయినందున ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అక్కడ సంగీత దర్శకుడు ఇళయరాజా నిర్వహించిన కచేరీని వీక్షించారు. అనంతరం బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మొదటి రాజేంద్ర చోళ స్మారక నాణేన్ని ప్రధానమంత్రి విడుదల చేశారు. బహిరంగ సభలో ప్రధానమంత్రి మోదీ ప్రసంగించారు. రాజరాజ చోళ, రాజేంద్ర చోళ పేర్లు దేశ గుర్తింపు, గర్వానికి పర్యాయ పదాలు అని నరేంద్ర మోదీ అన్నారు. చోళుల కాలంలో ఆర్థిక, సైనిక వ్యవస్థలు నేటికీ స్ఫూర్తినిస్తూనే ఉన్నాయన్నారు. చోళ సామ్రాజ్యం అభివృద్ధి చెందిన భారత్కు రోడ్ మ్యాప్ లాంటిదన్నారు.
राजराजा चोला, राजेंद्र चोला, ये नाम भारत की पहचान और गौरव के पर्याय है। चोला साम्राज्य का इतिहास और विरासत ये भारत के वास्तविक सामर्थ्य का, ट्रू पोटेंशियल का उद्घोष है। ये मंदिर आज भी विश्व का एक आर्किटेक्चरल वंडर है। ये भी चोला साम्राज्य की ही then है कि मां कावेरी की इस धरती पर मां गंगा का उत्सव मनाया जा रहा है।
వికసిత్ భారత్ నిర్మాణానికి రక్షణ వ్యవస్థలు పటిష్టంగా ఉండటం కీలకమన్నారు. ఆపరేషన్ సింధూర్ దేశవ్యాప్తంగా కొత్త స్ఫూర్తిని రగిలించిందన్నారు. భారత శక్తిని ప్రపంచానికి ఆపరేషన్ సింధూర్ తెలియజేసిందన్నారు. నేడు ప్రపంచం అస్థిరత, హింస, పర్యావరణం వంటి సమస్యలతో పోరాడుతోందని, వీటికి శైవ సూత్రాలు పరిష్కార మార్గాన్ని చూపుతాయని అన్నారు.
ये भारत के उस सपने की प्रेरणा है जिसे लेकर आज हम विकसित भारत के लक्ष्य की ओर आगे बढ़ रहे हैं। मैं इसी प्रेरणा के साथ राजेंद्र चोला the great को नमन करता हूं और मेरा मां गंगा से एक आत्मीय जुड़ाव है। चोला राजाओं के ये कार्य, उनसे जुड़े ये आयोजन, ये एक भारत श्रेष्ठ भारत के महायज्ञ को नई ऊर्जा, नई शक्ति और नई गति देते हैं।
ప్రధాని మోదీ తమిళనాడు పర్యటనలో స్థానికుల నుంచి ఘన స్వాగతం లభించింది. తిరుచిరాపల్లి జిల్లాలో ప్రధానమంత్రి రోడ్ షో నిర్వహిస్తున్నప్పుడు పెద్ద ఎత్తున జనం తరలివచ్చారు. ఈ సందర్భంగా ప్రధాని అభివాదం చేస్తూ ముందుకు సాగారు. Bureau report, Doordarshan news.